చాలా brilliant and sincere person.
Not bad. Okay.
Hello.
Hi.
By the by, ఇంతకు నిన్ను ఎందుకు రమ్మన్నానంటే?
నాకు తెలుసు సార్, కొత్త ప్రాజెక్ట్ వివరాల కోసమేగా.
That's okay. అయితే పిలిచింది అందుకోసం కాదు.
మరి?
అంజలి వైజాగ్లో ఉంటుంది, ఆమె భర్త దుబాయ్లో ఉంటాడు. ఒక్కతే వైజాగ్లో ఉండలేక హైదరాబాద్ వచ్చింది. కాబట్టి అంజలికి హైదరాబాద్ కొత్త. సో నువ్వే దగ్గరుండి అన్నీ చూపించమని చెప్పడానికి రమ్మన్నాను.
Yes, I'm totally new. ఏది ఎక్కడ దొరుకుతుందో నాకేం తెలీదు.
పర్లేదండి, బాస్ చెప్పారు కదా, రెండు రోజులు అయితే ఏవేవి ఎక్కడ దొరుకుతాయో మీరే మాకు చెప్తారు.
అమ్మయ్యా, నాకు టెన్షన్ తగ్గింది. ఇప్పటి నుంచి Anjali work first, office work next.
Okay boss.
Hi.
Meera?
Yes. ఏంటి ఇంకెవరైనా అనుకున్నారా?
అదేం కాదు, మీరేంటిలా?
రాకూడదా? అయినా ఇంటికి వచ్చిన అతిథిని ఇక్కడే నిలబెట్టి మాట్లాడతారా?
సారీ, ప్లీజ్ రండి.
మీకోసమే తీసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? వద్దండి.
పిల్లల్ని చూడ్డానికి వెళ్తే చాక్లెట్స్ తీసుకెళ్ళాలి. అదే మీలాంటి అందమైన వాళ్ళని చూడ్డానికి వస్తే మీ అందానికి తగ్గ వస్తువు తీసుకురావాలి. ప్లీజ్
ప్లీజ్ వద్దండి. నిన్నే కదా లేటెస్ట్ శారీ ఇచ్చారు.
ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూడండి.
సారీ, ఇది నాకు ఇష్టం ఉండదు. రాహుల్ కూడా ఇష్టపడ్డు.
రాహుల్ ఇష్టపడడా? అయినా నీ జీవితం నీ ఇష్టం. నిన్ననే చెప్పాను, ఎవరి కోసమో మనం మన ఇష్టాలను వదులుకోకూడదు అని.
కావచ్చు, కానీ ఇది
చాలా బాగుంటుంది. మీలాంటి బ్యూటీ ధరిస్తే మీ అందాలు మరింత అందంగా ఉంటాయి.
రాహుల్కి తెలిస్తే బాగుండదు.
చూపించాల్సిన అవసరం లేదు. మీ అందాన్ని చూడలేని దురదృష్టవంతుడు. వెళ్ళండి ప్రియ గారు, వెళ్ళి డ్రెస్ మార్చుకోండి.
ఈ ఒక్కసారే, ఇంకెప్పుడు ఇలాంటి డ్రెస్ తేకూడదు.
ఓకే ఓకే, మీరు కావాలంటేనే తెస్తాను, సరేనా? వెళ్ళి మార్చుకోండి.
నేను ఈ డ్రెస్లో ఇంత అందంగా ఉన్నానా? రాహుల్ నన్ను ఈ డ్రెస్లో చూస్తే?
రాహుల్కి డ్రెస్ నచ్చి ఎప్పుడూ ఇలాగే ఉండమంటే.